నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number 1 Guru Kashi university.
Welcome to iDream media. ఇది డెంగ్యూ సీజను. ఎక్కడ చూసినా డెంగ్యూ ఫీవర్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఫీవర్ వస్తే అది డెంగ్యూనా నార్మల్ ఫీవర్ అని మనం తెలుసుకోవడం ఎలాగా, ఇంకా ఎలాంటి ఫీవర్స్ అనేవి ఉన్నాయి, సో డెంగ్యూ ఫీవర్ వస్తే దాన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Sravani Reddy గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
హాయ్ అండి.
డాక్టర్ గారు, జనరల్గానే ఇది వర్షాకాలం వచ్చిందంటే రకరకాల జ్వరాలు అనేవి వస్తూ ఉంటాయి.
అవును.
అయితే ఇప్పుడు ఎక్కువగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయని చెప్తున్నారు. అంటే డెంగ్యూ అంటే అందరికీ గుర్తొస్తుంది ప్లేట్లెట్స్, డెంగ్యూ అంటే అందరికీ గుర్తొస్తుంది అదొక తగ్గని ఫీవరు అని, సీరియస్ కండిషన్ వరకు వెళ్తారని.
అవును. అవును. యాహ్! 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 అవును.
సో ఓవరాల్గా ఏం చెప్తారు మేడం, వచ్చింది డెంగ్యూనా కాదా అని తెలుసుకోవాలంటే లక్షణాలు ఏమైనా స్పెసిఫిక్గా ఉంటాయా?
యెస్. యాహ్! అండి. Thank you for that question. First, yeah! Dengue is famous for platelets. So, now and then ఇవాళ రేపు మేము హాస్పిటల్ ప్రాక్టీస్‌లో కూడా పేషెంట్ ఒక ఫ్యామిలీ ఒక యాంగ్జైటీతో అడ్మిట్ చేస్తారు. ఎందుకు అడ్మిట్ చేస్తారు అంటే ప్లేట్లెట్స్ పడిపోయినాయి, ప్లేట్లెట్స్ ఎక్కిచ్చేసేయండి, ప్లేట్లెట్స్ ఎక్కిచ్చేసేయండి, ప్లేట్లెట్స్ పడిపోయినాయి. So, it went very into the people mindsets that డెంగ్యూలో platelets పడిపోతే that will become life endangering, ప్రాణాంతకంగా మారుతుంది అని.
అవును.
But not all dengue fevers, all low platelets అంటే ప్లేట్లెట్స్ కణాలు పడిపోవడం వల్ల ప్లేట్లెట్స్ ఇస్తే అది సెట్ అయిపోతుంది అనేది పెద్ద మిత్, అపోహ. అది ఒక లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్, స్పెసిఫిక్గా ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ మీరు అన్నది నిజం. డెంగ్యూ is చాలా విరులెంట్గా ఉండేది, నియంత్రణ అనేది కష్టమయ్యేది, రికవర్ అవ్వడం అనేది టఫ్ అయ్యేది. ఎందుకు అంటే dengue is basically viral fever అండి. సో మొదటి నుండి చెప్పాలి అంటే గనక డెంగ్యూ సీజన్ అంటే like dengue fever season is from rainy season, monsoon start అవ్వగానే మనకి మళ్ళీ వింటర్ వచ్చేంత వరకు ఆ ఇయర్ ఆ సీజన్లో ఉన్న రెయిన్ఫాల్ని బట్టి, మన చుట్టుపక్కల డ్రైనేజ్ సిస్టమ్ని బట్టి, అంటే యాజ్ సచ్ ఎక్కడైతే మనకి నీళ్ళ నిలువ ఉంటాయో, మస్కిటో బ్రీడింగ్ జరిగే ప్లేసెస్ ఎక్కువ ఉంటాయో, గడ్డి ఎక్కువ పెరిగే ప్లేసెస్, ప్లాంట్స్ ఎక్కువ ఉన్న ప్లేసెస్, అంటే అలా ఎక్కడైతే నీరు పోవడం అనేది కొంచెం అబ్స్టకల్గా అనిపిస్తుందో ఆ ప్లేసెస్లో డెంగ్యూ దోమలు బ్రీడ్ అవ్వడం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి ప్లేసెస్కి మనం వెళ్ళినప్పుడు, స్పెసిఫిక్గా మార్నింగ్ వాక్స్ కనో అలా వెళ్ళినప్పుడు, అండ్ ఇంకొకటి అందరికీ ఇచ్చే చిన్న చిట్కా ఏంటి అంటే డెంగ్యూ దోమలు జనరల్గా మనల్ని లోవర్ హాఫ్ ఆఫ్ the బాడీలోనే కుడతాయి. They can't fly high. So కాళ్ళకి కుట్టడం దోమల్ని నియంత్రించుకుంటే గనక డెంగ్యూనే నియంత్రించుకోవచ్చు. సో మీరేమన్నా ఒడోమాస్ కానీ, మస్కిటో రెపెల్లెంట్స్ కానీ, కవరింగ్ ఆఫ్ the clothes కానీ, పిల్లలకో మీకో if you want to take care of specifically for this, Cover until your knees అనమాట.
అబ్బో, ఎంత మంచి టిప్పు.
Fine. So like by accident or anywhere. And ఇంకొకటి, what we feel, one in the family got and it was transfer to the other. ఒకరికి వచ్చి ఇంకొకరికి వచ్చింది. దోమ కాటు వల్ల వచ్చేది డెంగ్యూ. It's not, దాని mode of transmission is through mosquito. Human to human transmission ఉండదు. అంటే మనిషి నుండి మనిషికి రాదు. మస్కిటో అనే వెక్టార్ ఉండాలి. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇనీషియల్గా మనకి we feel first, anyhow we feel the feeling of sick. అంటే మనకి నార్మల్గా లేదు అనే ఒక ఫీల్ వస్తుంది స్ట్రాంగ్గా. We లో డౌన్, కామ్ డౌన్ అవుతాం అనమాట. అయిన తర్వాత the fever will start. High fever వస్తుంది. ఇందాక ఇంకొక క్వశ్చన్ అడిగారు మీరు. ఇప్పుడున్న మాన్సూన్ సీజన్లో we have varieties of fevers by time, by route or by contamination or somehow. ఇప్పుడు డెంగ్యూ ఉండొచ్చు, మలేరియా ఉండొచ్చు, వాటర్ అండ్ ఫుడ్ కంటామినేషన్ వల్ల టైఫాయిడ్ ఫీవర్ ఉండొచ్చు, లేకపోతే రెస్పిరేటరీ ఇల్నెసెస్ మనకి లైక్ కోల్డ్, కాఫ్, ఫ్లూ ఉండొచ్చు, or else seasonal other urine infections ఉండొచ్చు because of frequency of toileting, common usage of bathrooms and all. So ఇవన్నీ కూడా ఉంటాయి. మరి how to differentiate? So how to differentiate అంటే, వైరల్ ఫీవర్స్ ఎప్పుడైనా కానీ హై గ్రేడ్ ఫీవర్స్, 101 పైన ఆర్ 101 జ్వరం ఉంటుంది, కంటిన్యూస్గా ఫీవర్ ఉంటుంది, దాంతోపాటు మీకు తీవ్రమైన కండరాల నొప్పులు ఉంటాయి. మయాల్జియాస్ అంటారు. కండరాల నొప్పులు, లేవలేకపోతున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేకపోతే టైఫాయిడ్ ఫీవర్ వల్ల కానీ, మలేరియా కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇవి వేరే ప్యాటర్న్ ఆఫ్ ఫీవర్ని చూపిస్తాయి మీకు. మలేరియా అనుకోండి, ఒక సేపు హై అవ్వటం, చిల్స్ రావటం, చెమటలు పట్టడం, లో అయిపోయి నార్మల్ అయిపోయి కోల్డ్ అవ్వడం. బట్ వైరల్ ఫీవర్స్లో we will not touch normal. ఇప్పుడు జనరల్గా ఎవరమైనా కానీ ఫీవర్ రాగానే we go over the counter, we'll take paracetamol, we'll take it. అది సబ్సైడ్ అయ్యి బేస్ లైన్ టచ్ అయ్యింది అంటే, 98, 97కి వచ్చారు అంటే, chances that it may not be a viral fever, seasonal fever అయి ఉండొచ్చు. లేదు, స్టిల్ అది వేసుకున్నా సరే 3-4 అవర్స్కి స్టిల్ I'm at 100 ఉన్నాను, I'm not touching the base line, or else I'm spiking up very fast, ఒక 4 అవర్స్లోనే నాకు మళ్ళీ 102 వచ్చేసింది అంటే, it can be a very viral fever, flu or dengue, which you have to take care further. సరేనా? సో ఇట్లా ఇంకొకటి I want to make clear, ఇక్కడ ఒక ఫేజ్ ఆఫ్ ఇల్నెస్ ఉంటుంది. ఫెబ్రైల్ ఫేజ్ అంటాం. అంటే ఫీవర్ ఫేజ్ ఉంటుంది first, where you will have fever, high grade fever ranging from 3 days to 7 days. వారం దాకా కూడా జ్వరం ఉంటుంది. సో ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, మీరు భయపడడమో లేకపోతే ట్రీటింగ్ డాక్టర్ సరిగా ఇవ్వట్లేదనో అలా అనుకోవడానికి లేదు. మీరు తీసుకున్న, మీరు మీకు ఇన్ఫెక్ట్ అయిన వైరల్ స్ట్రెయిన్ బట్టి, వైరల్ లోడ్ బట్టి, అంటే ఎంత వైరస్ మన లోపలికి ఎంటర్ అయిందన్న దాన్ని బట్టి, మీ బాడీ దాన్ని హ్యాండిల్ చేయగలిగిన తీరును బట్టి 3 days to 7 days of fever ఉంటుంది. ఫీవర్ తగ్గిపోయినాక, ఫీవర్ తగ్గిపోవడము అంటే మన వ్యాధి నిరోధక శక్తి ఆ వైరల్ పార్టికల్కి యాంటీబాడీస్ అనేది తయారు చేసుకుంటుంది. జనరల్గా అది తయారవ్వడానికి 5 to 7 days పడుతుంది, ఏ ఇన్ఫెక్షన్ అయినా కానీ. సో అది తయారు చేసుకున్న తర్వాత వైరల్ పార్టికల్స్ లాగానే పోల్చుకొని ప్లేట్లెట్స్ కనిపిస్తాయి దానికి. సో కన్ఫ్యూజ్ అవుతుంది, ప్లేట్లెట్ని కూడా వైరల్ పార్టికల్ అనుకుంటుంది. అనుకుని దాని జాబ్ ఏంటి? To destroy the enemy. So viral పార్టికల్తో పాటుగా ప్లేట్లెట్స్ని కూడా కన్జ్యూమ్ చేసేస్తుంది. సో అలా చేయడం వల్ల మనకి డిస్ట్రక్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ రేట్ తక్కువ ఉంటుంది. జనరల్గా మనకి రోజు టర్న్ ఓవర్ అవుతాయి ప్లేట్లెట్స్, లైఫ్ టైం అలా ఉండవు కదా. సో ఆ టర్న్ ఓవర్ అయినది మళ్ళీ పునరుత్పత్తి అయ్యే ఫేజ్ బ్యాలెన్స్ దాటిపోతుంది. ఎందుకు అంటే ఇవి ఎక్కువ కన్జ్యూమ్ అయిపోతున్నాయి కదా. సో ప్రొడక్షన్ అనేది డిలే అవుతుంది కాబట్టి మీకు అది మేనిఫెస్టేషన్ ప్లేట్లెట్స్ డ్రాప్ అయినట్టు కనిపిస్తుంది బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు. సో అలా కనిపించినప్పుడు భయపడిపోతారు. జనరల్గా you feel like అమ్మో బాబాయ్ ప్లేట్లెట్స్ లక్షకు వచ్చాయి, 80,000కు వచ్చాయి.
అవును.
But that is okay. Other parts of this phase, sero conversion phase అంటారు దీన్ని. ఇందులో మిగతాది ఏంటంటే ఒంట్లో అంత వాతం అనిపిస్తుంది, ఇన్ఫ్లమేషన్ రెస్పాన్స్ వస్తుంది. దానివల్ల మీ గుండె నిదానం అవ్వచ్చు, మయోకార్డైటిస్ అంటాము. ఎక్కడైతే మీకు అవయవాల్ని రక్షించడానికి నీరు సంచులు ఉంటాయో, అంటే లైక్ ప్లూరల్ స్పేస్ కానీ, కార్డియాక్ స్పేస్ కానీ, పొట్టలో కానీ నీరు చేరడం, ఆ పూత వల్ల, ఇన్ఫ్లమేషన్ వల్ల నీరు చేరడం, అలా నీరు చేరడం అనేది మీకు మీ బ్లడ్ కాంపోనెంట్లో బ్లడ్లో ఉన్న వాటర్ లీక్ అయిపోయి వీటిల్లోకి వస్తుంది, క్యాపిలరీ లీకేజ్ అంటారు దాన్ని. సో అట్లా రావడం వల్ల బీపీ డ్రాప్ అవ్వడం, అలా బీపీ డ్రాప్ అవ్వడం వల్ల గుండె నిదానం అయిపోవడం వల్ల, లేదంటే ఈ నీరు వెళ్ళి కిడ్నీలో సరిగ్గా ఫిల్టర్ అవ్వకపోవటం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం, this is because of this. ఈ డేంజర్ వస్తుంది అనమాట. ప్లేట్లెట్స్ ఎప్పుడు రిస్క్ అంటే కనుక, even we wait when we see 10,000 platelets on a report and the patient is stable. So wait చేసి వాళ్ళకి ఆ ఫేజ్ నుండి రికవర్ అవ్వడానికి సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తాం. ప్లేట్లెట్స్ ఎప్పుడు ఇవ్వాలి అన్నది నెక్స్ట్ క్వశ్చన్. దానివల్ల మీకు బ్లీడింగ్ టెండెన్సీ ఉంది, ఆర్ మీరు బ్లీడ్ అవుతున్నారు, మీకు అంతకుముందు ఒక అల్సర్ ఉందో, లేదంటే అంతకుముందు మీకు పైల్స్ ఉన్నాయో, లేదంటే ఇప్పుడు దీనివల్ల మీరు బాగా రెచ్ చేసుకొని వామిటింగ్ చేసుకొని బ్లీడింగ్ ఇనిషియేట్ చేస్తేనో, ప్రెషర్ డౌన్ అవ్వడమో, హై ఇన్ఫ్లమేషన్ వల్ల హై ప్రెషర్ అయ్యి బ్రెయిన్లో బ్లీడ్ అయ్యే రిస్క్ మీ ఏజ్ వల్ల కానీ మీకున్న బీపీ వల్ల కానీ అలా ఉంది అనుకున్నప్పుడు సేఫ్ జోన్లో పెట్టుకోవటానికి అలాంటి ఇండికేషన్స్ ఏమన్నా కనిపిస్తేనే we'll transfuse the platelets. అట్లా ఏం లేదు, you are stable, you are maintaining on your own, your kidneys are working, your heart rate is good, కొంచెం మినిమల్ ఫ్లూయిడ్ ఉంది మీకు, you are an young man, you doesn't have any other health issues, just the platelet count is falling down అంటే we'll wait and we'll give you the supportive treatment.
ఓకే. okay.
ఎందుకు అంటే నేను ఎంత ఇచ్చినా సరే మీ ఇమ్యూన్ సిస్టమ్ అనేది దాన్ని అటాక్ చేసి తీసేసుకుంటుంది.
మరి దాన్ని నేను ఇంకా యాక్టివేట్ చేస్తున్నట్టు అనమాట. I'm not asking the system to take rest and recover.
అవును.
ముందుకు తీసుకెళ్తాను కాబట్టి ఎక్కువ అవుతుంది. So we'll wait. So platelets is not for everyone.
Yes.
Yeah.
So ma'am, ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ వస్తే అసలు ఎన్ని రోజులు ఉంటుంది జనరల్గా?
As I told, fever అయితే కనుక 3 to 7 days ఉంటుంది. ఈ ప్లేట్లెట్స్ డ్రాప్ అయితే కనుక మీకు ఫీవర్ డ్రాప్ అయిన 24 అవర్స్ తర్వాత స్టార్ట్ అయ్యి up to 48, 72 hours వరకు ప్లేట్లెట్ డ్రాప్ చూస్తారు. 72 అవర్స్ తర్వాత అంటే 3 days, 3 + 3 6 days అనుకోండి, you will start recovering. Your platelets will start spiking up again. ఒక 1-2 డేస్లో సెటిల్ అవుతారు.
హాస్పిటల్ అడ్మిషన్ అనేది ఖచ్చితంగా అవసరమే.
అడ్మిషన్ అనేది నేను అన్నాను కదండి, ఇప్పుడు లక్ష లక్ష పైన ఎంత ప్లేట్లెట్స్ ఉన్నా, ఫీవర్ కంట్రోల్లో ఉంది, మీకు అదర్ హెల్త్ ఇష్యూస్ లేవు, మీరు హైడ్రేషన్ మెయింటైన్ చేస్తున్నారు, మీ బీపీ బాగుంది అనుకుంటే మీరు ఇంటి నుండి ఓపీ బేసిస్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. నేను చెప్పిన వీటిల్లో ఏదైనా సరే కొంచెం డిఫరెంట్గా ఉంది, మీ పొట్టలో నీరు చేరింది, ప్లేట్లెట్స్ లక్ష కన్నా తక్కువకి వచ్చాయి, ఫీవర్ కంట్రోల్ అవ్వట్లేదు, లో బీపీ వస్తుంది అన్నప్పుడు మీరు తీవ్రమైన వ్యాధికేసి వెళ్ళడానికి రిస్క్ ఎక్కువ కాబట్టి హాస్పిటల్లో డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది మంచివి. అంటే you can recover safely.
అంటే ఒకప్పుడు చూసేవాళ్ళమా డెత్, ఇప్పుడు లేదా?
ఇప్పుడు డెత్స్ తగ్గిపోయాయనే చెప్పొచ్చండి. ఒకప్పుడు డెంగ్యూ వాజ్ సో విరులెంట్. దీనికి కారణం మేబీ ఒక బాగా ఒక ఎపిడమిక్ లాగా ఒక సీజన్లో వచ్చినప్పుడు everyone will get infected. So వాళ్ళందరి నుండి వచ్చిన ఇమ్యూన్ రెస్పాన్స్తో ఆ వైరల్ స్ట్రెయిన్ అనేది వీకెన్ అవుతుంది. వీకెన్ అయినప్పుడు అది అంతకు ముందు మనకి ఇచ్చినంత తీవ్రమైన వ్యాధి స్పెక్ట్రమ్ ఇవ్వలేకపోవచ్చు. సో మనం రికవర్ అవుతాం. ఇక్కడ మరి ఎవరికి ఇది రిస్క్ అనుకోవచ్చు అంటే మన ఎవరికైతే ఇమ్యూనిటీ స్టాండర్డ్స్ కొంచెం లో ఉంటాయో, అంటే లైక్ పిల్లలు, ఎల్డర్లీ 65 ఇయర్స్ తర్వాత వాళ్ళు, and pregnant women, specially if they are mid term 7th 8th month 9th మంత్లో ఉన్నవారు, and other health issues like long issues like diabetes కానీ, క్యాన్సర్ ఇష్యూస్ కానీ, యా, ఆర్గాన్ డ్యామేజ్ అయ్యి ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరికీ బేసికల్లీ వాళ్ళ immune system on the point ఉండదు కాబట్టి వీళ్ళకి సివియర్ డిసీజ్ అవ్వడానికి రిస్క్ ఉంటుంది.
కోమార్బిడిటీస్ ఎవరున్నా,
సో వాళ్ళని ఇంకొంచెం జాగ్రత్తగా ఫస్ట్ నుండే మెడికల్ సూపర్విజన్లో ఉండటం అనేది వెరీ అడ్వైజబుల్.
ఇప్పుడు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఆ డెంగ్యూ ఫీవర్ రాకూడదు మాకు అని అంటే మీరు ముందు చెప్పిన జాగ్రత్తలు, నీళ్లు నిలిచి ఉండేలాగా చూసుకోకూడదు, దోమలు కుట్టకుండా చూసుకోవాలి.
అవును, అంతే,
ఈ డెంగ్యూ దోమలు అయితే మార్నింగ్ టైంలో మాత్రమే కుడతాయి,
ఎక్కువ ఉంటాయి ఛాన్సెస్. ఎస్, బిలో, అవును, lower half of the body.
కాళ్ళ కింద
Yes,
జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం ma'am.
yeah, we do have in the research dengue vaccine, but not yet in the clinical practice లేదు.
రావాలని కోరుకుందాము. ఎందుకంటే డెంగ్యూ ఇప్పుడు మలేరియా, చికెన్ గున్యా, కోవిడ్ వచ్చినా కానీ భయం లేదు, కానీ ఆ డెంగ్యూ అంటే భయం వేస్తూ ఉంటుంది.
డెఫినెట్లీ అండి. <laughs> అవును.
అక్కడ వినిపిస్తూ ఉంటుంది నేను అడిగిన క్వశ్చన్ ప్లేట్లెట్స్ అనేది.
అవును. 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 Yeah! Even patient families will force us to Why you are not giving platelets? ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు? That is not good.
అవును.
మీకు ఏది మంచిది అన్నది అది చూసుకొని ఇవ్వాలి, కానీ it's not like మీరు అడిగారు కదా అని.
ఎస్. అయితే ఈ బొప్పాయి ఆకులు జ్యూస్ తాగితే ప్లేట్లెట్స్
యా అండి, డెఫినెట్లీ. ఇది మాత్రం నేను డే ఇన్ డే అవుట్ చూస్తాను, and I keep on telling the patient ఫ్యామిలీస్కి ఫ్రూట్ పెట్టండి, నాట్ ఆకులు, రూట్స్, చెట్లు కాదండి. Because అంటే I don't know how it became famous, but okay. అంటే సి, ఫ్రూట్ is మన గట్ సిస్టమ్ అనేది అలవాటు పడింది. ఇఫ్ ఆకులు, స్టెమ్స్ ఇవన్నీ లివర్ అండ్ కిడ్నీ మీద ఇష్యూ ఉంటుంది కదా. Basically your system is low because of the fever. మనం ఎప్పుడైనా జనరల్గా జ్వరం వచ్చిన వాళ్ళకి తొందరగా అడిగే ఫుడ్ పెడతాం. ఓకే, we give mosambis, we give పళ్ళు తీసి రసం వచ్చే పళ్ళే we go for to see a patient.
అవును.
We don't give chicken packet or egg packet to the patient, right?
అవును. <chuckles>
Because strengthening is after recovery అండి. Protein is for strengthening, carbohydrate is for energy. నీకు ఇప్పుడు ఇన్స్టాంట్గా to handle your system you need some energy. So అది అన్ని సిస్టమ్స్ రెస్ట్లో ఉండి ఎక్కడైతే మనకి ఫోకస్ అవసరమో అక్కడ ఆ ఫోకస్ నడుస్తూ ఉంటుంది. So you should maintain that system like that. ఇలా ఆకులు, ఆకు రసాలు అవి ఇవి ఇచ్చి పొట్టని ఇబ్బంది పెట్టి తద్వారా ఆ రసాయనాలన్నీ లివర్ మీద, కిడ్నీ మీద చూపించి కొన్నిసార్లు, అంటే ఇప్పటిదాకా I have not seen or reported, కొన్నిసార్లు it may damage your liver and kidney.
అవును.
So I strictly say, and it is not proven that papaya leaves కానీ ఇంకేవో అవి అంటారు, I don't encourage.
ఇప్పుడు డాక్టర్ చెప్పారు ప్లేట్లెట్స్ గురించి, డాక్టర్ తెలియకుండా నేను ఇచ్చొచ్చాను జ్యూస్ అనేది నేను అసలు విన్నాను.
అవును. అవును.
ఎంత డేంజరో కదా మ్యామ్ అసలు.
అదే, అది ఇన్నోసెన్స్ అనాలా లేకపోతే మంచి మనస్ఫూర్తిగా నమ్మే మిత్ అనాలా, I don't know. But anyway, for any illness the first step or promise between the patient and the doctor is trust. You have to trust your treating doctor who is there for you, for your health. So what is best, why the doctor will deny?
అవును.
Even being a doctor, we also want our patient to recover fast and 100% కదా.
yeah!
So when we're saying no in a responsible position, better we follow it. <laughs>
Yes. ఇప్పుడు ఎన్ని కేసెస్ నమోదవుతున్నాయి మ్యామ్?
ఇప్పుడు కొంచెం frequency of cases we're seeing more since last 2-3 weeks because of the continuous rains, mosquito breeding and కొంచెం డెన్స్గా పాపులేషన్ ఉన్న ప్లేసెస్ నుండి we're seeing. But nothing is very severe అండి.
యాహ్!
అంటే like they are medically manageable. We are not giving any platelets or anything, and they have not seen to that extent of severe disease as we used to see. అంతకుముందు మీరు అన్నట్టు ఒక 5-6 years back it was so prevalent and ఐసీయూస్కి వెళ్ళటం, వెంటిలేట్ అవ్వటం, కంటిన్యూస్ ట్రాన్స్ఫ్యూజన్స్, బ్లడ్ ప్రొడక్ట్స్ ఇవ్వటం ఇవన్నీ జరిగాయి.
అవును.
కానీ ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టిందనే చెప్పాలి అంత తీవ్రమైన డెంగ్యూ ఫీవర్స్.
దాంట్లో కూడా కోవిడ్‌కి ఉన్నట్లు స్ట్రెయిన్స్ ఉంటాయేమో.
ఎస్ అండి, we have dengue 4 strains.
సో 4 వెరైటీస్లో అండ్ ఒక్కసారి వచ్చిన స్ట్రెయిన్తో రెండొకసారి ఇన్ఫెక్ట్ అయితే కనుక, అంటే ఒక్కసారి డెంగ్యూ వచ్చిన వాళ్ళు రెండోసారి ఇన్ఫెక్ట్ అయితే కనుక వాళ్ళకి చాలా తీవ్రమైన డెంగ్యూ ఫీవర్గా టర్న్ అవ్వడానికి రిస్క్ ఎక్కువ ఉంటుంది దాన్ the first time.
చక్కగా చెప్పారు మ్యామ్. డెంగ్యూ ఫీవర్కి మలేరియాకి తేడా ఏంటి, ఒక నార్మల్ ఫీవర్కి డెంగ్యూ ఫీవర్కి తేడా ఏంటి, సో డాక్టర్ దగ్గరికి వెళ్తే అట్లా ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది, ప్లేట్లెట్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. రాకుండా జాగ్రత్తలు తీసుకొని అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.